को ये का वारा ही मजूद है, लेकिन यहाँ पर मौजूद है और बात कर रही है आप यहाँ पर देख सकते है इस वक्त इमरान खान को पाकिस्तान की जरूरत नहीं है बल्कि पाकिस्तान को इमरान खान की जरूरत है फौरी तौर के ऊपर आवाम निकलेगी जंग भी जीतेंगे मुकाबला तो भी करेंगे इन्हें बताएंगे भी मुसलमान की ताकत क्या है तीन मिसाइल गिराए गए तीन ड्रोन गिराए गए और इसमें नाजन कराम आवाम जो है वो रात को सड़कों पर निकल चुकी है और सड़कों पे निकल के नाजन वो पक्का पाक भारत पर पा युद्धा की काल दुबे मो पक् अनम प्रभुत् तिग पड़ी प्रभुत् व्यतिरेक पाकिस्तानी నిరసన చేపట్టారు ఇమ్రాన్ ఖాన్ ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఇమ్రాన్ ఖాన్ ఇరవై రెండు లో అవిశ్వాస తీర్మానం ద్వారా ప్రధానమంత్రి పదవి నుంచి తప్పించారు అనంతరం రెండు ఇరవై మూడు ఆగస్టులో అవినీతి ఆరోపణల ఆయన్ను అరెస్ట్ చేశారు ఈ అరెస్టును ఇమ్రాన్ మద్దతుదారులు తీవ్రంగా వ్యతిరేకించారు ఇమ్రాన్ ఖాన్ పైన పెట్టిన కేసులన్నీ సైన్యం ఒత్తిడితో రాజకీయ ప్రేరేపితమై మోపినవేనని ఆయన మద్దతుదారులు ఆరోపిస్తున్నారు ఒక దశలో పాకిస్తాన్ తెహరిక్ ఇన్సాఫ్ పార్టీ నాయకత్వంలో ప్రజలు సైన్యం పైన తిరగబడినా దాన్ని కఠినంగా అణిచివేశారు ఇమ్రాన్ మద్దతుదారులను జైళ్లలో వేయడం నిరసనలను అణిచివేయడం చేశారు అయితే ఇప్పుడు వాళ్ళంతా మరోసారి యాక్టివ్ అయ్యారు పాకిస్తాన్ దాడులతో భారత్ ప్రతి దాడులకు దిగింది పాక్ లోకి చొచ్చుకు వెళ్లి మరి భీకర దాడులు చేస్తోంది ఇస్లామాబాద్ లో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇంటి దగ్గర బాంబు పేలుడు సంభవించినట్లుగా సమాచారం పాక్ ప్రధాని ఇంటి దగ్గర డ్రోన్లతో భారత్ దాడి చేసింది వెంటనే అలర్టైన పాక్ ఆర్మీ భారీ భద్రత నడుమ ప్రధాని షరీఫ్ ని సురక్షిత ప్రాంతానికి తరలించినట్టుగా తెలుస్తుంది పాకిస్తాన్ దుశ్చర్యతో చిరెత్తిన భారత సైన్యం రెచ్చిపోతుంది పాకిస్తాన్ కు భారత దెబ్బ రుచి చూపించడమే లక్ష్యంగా ఒకేసారి త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి పాక్ లోని పషావార్ లాహోర్ ఇస్లామాబాద్ సియల్ కోర్టు పైన బాంబుల వర్షం కురిపిస్తున్నాయి పాకిస్తాన్లోని కరాచీ పోర్టు పైన భారత నౌకాదళం క్షిపణి దాడులు జరిపింది పలు మీడియా నివేదికల ప్రకారం ఈ దాడిలో కరాచీ పోర్టుకు తీవ్ర నష్టం కలిగినట్లుగా సమాచారం పోర్టులోని కొన్ని ముఖ్యమైన విభాగాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని తెలుస్తోంది ఈ దాడిలో భారత నౌకాదళం నుంచి సముద్రంలో నుంచే అనేక టోమా హక్ బ్రహ్మాస్ తరహా క్షిపణులు ప్రయోగించబడ్డాయి భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీల ద్వారా అందిన ఖచ్చితమైన సమాచారం ఆధారంగా ఈ దాడి ప్రణాళికబద్ధంగా నిర్వహించబడినట్టుగా సమాచారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి